STUDIO4NEWS కి స్వాగతం. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా కోసిగి మండలం రాష్ట్ర ప్రభుత్వం అంగవైకల్యం, దివ్యాంగులకు కాళ్ళు చేతులు వంకర తిరిగిన వ్యక్తులు ఆన్లైన్ నందు సదరం అప్లై చేసుకుని కోస్గి ప్రభుత్వం ప్రాథమిక కేంద్రంలో ప్రతి శనివారం సదరన్ క్యాంపు నిర్వహిస్తున్నట్లు ఆర్థోపెటిక్ డాక్టర్ మల్లికార్జున తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ సదరం క్యాంపును సద్వినియోగం చేసుకోవాలన్నారు. సదరన్ క్యాంపుకు వచ్చేవారు ఆన్లైన్ సదరం ఫారం, ఆధార్ కార్డు, తమ ఫోటోలు, హాస్పిటల్కి సంబంధించిన నివేదికలు తీసుకురావాలి. ఈ కార్యక్రమంలో డాక్టర్ మనోజ్ కుమార్ అభిరూప్ తదితరులు పాల్గొన్నారు.
కాలు లేపింది లేపాలా? రావట్లేదా? ఎప్పుడు వచ్చింది? ఏరియా హాస్పిటల్ ఎమ్మిగనూరులో సివిల్ అసిస్టెంట్ సర్జన్గా ఆర్థోపెడిక్స్ విభాగంలో పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ కోసిగి ప్రైమరీ హెల్త్ సెంటర్కి రావడానికి ఏంటంటే కారణం, ఇక్కడ సదరన్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తారు. సదరన్ క్యాంప్ అంటే ఏంటంటే వికలాంగులకి వాళ్ళని పరీక్షించి మనము సర్టిఫికేట్ అనేది జారీ చేస్తాం. అది పర్మనెంటా టెంపరరీనా అనేది వాళ్ళకున్న అంగవైకల్యాన్ని బట్టి మనము సర్టిఫికేట్లు అనేవి గవర్నమెంట్ తరపు నుంచి జారీ చేస్తాము. ఇది ప్రతి స్టేట్లో జరిగే క్యాంప్ అన్నమాట. స్టేట్ లెవెల్లో అంటే మన కర్నూలు డిస్టిక్లో ఇప్పుడు మనకి ఏరియా హాస్పిటల్ నుంచి నేను ఇక్కడ ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్ కోసిగికి వచ్చి ఈ సదరన్ క్యాంప్ కండక్ట్ చేయమని చెప్పేసి నాకు ఆర్డర్ వచ్చింది. ఇక్కడ వచ్చి ఇక్కడ మనకి ఒక రోజుకి 15 మందిని మాత్రం అలాట్ చేస్తారు. వాళ్ళ నుంచి మనం వాళ్ళు ప్రాపర్గా అప్లై చేసుకున్నారా, వాళ్ళు ఒరిజినలా జెన్యూనా కాదా, ఇవన్నీ వెరిఫై చేసుకొని వాళ్ళకు ఉండే అంగవైకల్యం బట్టి పర్సంటేజ్ అనేది ఉంటుంది. ఆ పర్సంటేజ్ బట్టి ఆధారంగా చూసుకొని వాళ్ళకి సంబంధించిన ఏవైతే పాతవి చూపించుకున్నవి, ప్రజెంట్ ఇప్పుడున్న కండిషను, వాటిని బేస్ చేసుకొని మనము ఆ అంగవైకల్యాన్ని డిసైడ్ చేస్తాం అన్నమాట. అది.